INQUILAB TV prime time news కి స్వాగతం. డెమోక్రటిక్ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ యూనియన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, విజయనగరం జిల్లా అధ్యక్షుడు గురుగుబెల్లి కిరణ్ కుమార్ అధ్యక్షతన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం క్యాలెండర్ను నేడు ఆవిష్కరించిన రాష్ట్ర శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం. ఈ సందర్భంగా స్పీకర్ సీతారాం మాట్లాడుతూ సచివాలయ వ్యవస్థ రాష్ట్ర ప్రజలకు ఒక పెద్ద అద్భుతమైన వరం అని, జగన్మోహన్ రెడ్డి ఆలోచనల నుండి ఉద్భవించిందన్నారు. కార్యక్రమంలో కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ గురుగుబెల్లి స్వామినాయుడు, జిఎన్పురం సర్పంచ్ పప్పల ఈశ్వరరావు, సన్యాసిరావు, శ్రావణ్లు పాల్గొన్నారు. INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.